Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో పండు మిరపకాయ టమోటా నిల్వ పచ్చడిని చేసి చూపిస్తున్నాను. కరెక్ట్ కొలతలతో సహా ఈ పచ్చడిని నేను చేసి చూపిస్తున్నాను. ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ అర కేజీ పండు మిరపకాయలను తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా పొడిగుడ్డతో తుడిచి ఫ్యాన్ కింద ఆరపెట్టి తడంతా పూర్తిగా ఆరిపోయిన తర్వాత మాత్రమే ఇలా తొడాలు ఒలుచుకొని తీసుకోవాలి. ఈ పచ్చడి కోసం మనం పండు మిరపకాయలు కొనేటప్పుడే పట్టుకుని చూస్తే గట్టిగా ఉండేటట్లు చూసుకొని కొనాలి. ఇప్పుడు ఈ పండు మిరపకాయలను కట్ చేసి తీసుకుందాం. ఇలానే అన్ని పండు మిరపకాయలను కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ అర కేజీ పండు మిరపకాయలకు 1 కేజీ టమోటాలను తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా శుభ్రంగా తుడిచి ఫ్యాన్ కింద ఆరపెట్టి ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ టమోటాలను వేయించడానికి స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి 100 ml వేరుశనగ నూనె వేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి 200 గ్రాముల కల్లుప్పును వేసుకోండి. ఇప్పుడు తిరిగి ఇదంతా బాగా కలుపుకొని ఉప్పు అంతటిని కరగనివ్వండి. ఇలా ఉప్పు అంతా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చింతపండును వేసుకుందాం. ఈ చింతపండుకు ముందుగానే పిక్కలు పీచులు ఏమీ లేకుండా శుభ్రంగా చేసుకొని ఇందులో వేసుకోండి. ఈ చింతపండు వచ్చేసి 150 గ్రాములు తీసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని దీనిపై మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ చింతపండును టమోటాను ఉడికించుకోండి. చూడండి, ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ పసుపును వేసుకోండి. తిరిగి ఇదంతా బాగా కలుపుకొని మళ్ళీ దీనిపై మూత పెట్టి 1-2 నిమిషాలు ఉడికించుకోండి. ఫ్రెండ్స్, ఈ పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి అందులోకి 3 టీ స్పూన్ల మెంతులను వేసుకోండి. గ్రాముల్లో వచ్చేసి 20 గ్రాములు మెంతులను వేసుకోండి. ఇప్పుడు వీటిని వేయించుకుందాం. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 6 టీ స్పూన్ల ఆవాలను వేసుకోండి. గ్రాముల్లో వచ్చేసి 40 గ్రాముల ఆవాలను వేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. చూడండి, ఆవాలు కూడా ఇలా చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలా గ్రైండ్ చేసి తీసుకోండి. ఈ పొడిని వేరొక బౌల్లో వేసుకొని ఇదే మిక్సీ జార్లో పండుమిరపకాయలను వేసుకొని గ్రైండ్ చేసి తీసుకుందాం. ముందుగా కొన్ని పండుమిరపకాయలను వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న టమోటా చింతపండు గుజ్జుని ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ వెల్లుల్లిపాయలు వేసి గ్రైండ్ చేయలేదండి, మళ్ళీ పండుమిరపకాయలు గ్రైండ్ చేసేటప్పుడు వేస్తానండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. తరువాత ఇదే మిక్సీ జార్లోకి మిగతా పండుమిరపకాయల ముక్కలను తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 25 నుండి 30 వెల్లుల్లిని వేసుకొని గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగతా టమోటా ప్యూరీని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుని ఇందాకటి బౌల్లోకి తీసుకోండి. ఇదంతా కూడా అంతా కలిసేటట్లు బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతుల ఆవుల పొడిని వేసుకుందాం.
ఇది కూడా బాగా కలుపుకోండి. మొత్తం అంతా బాగా కలిసేటట్లు బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులోకి అర లీటర్ వేరుశనగ నూనె వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత పోపు దినుసులను వేసుకోండి. అంటే పచ్చిశనగపప్పు 2 టేబుల్ స్పూన్లు, మినపప్పు 2 టేబుల్ స్పూన్లు, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఆవాలు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇక్కడ మొత్తం ఆయిల్ వచ్చేసి 600 ml పడుతుందండి. ముందుగా టమోటాలను వేయించేటప్పుడు 100 ml, ఇప్పుడు పోపు కోసం అర లీటర్ ఆయిల్ని వేసుకున్నాము. తర్వాత ఇందులోకి 25 నుండి 30 వెల్లుల్లిని మధ్యలోకి నొక్కి వేసుకోండి. అలాగే 4 ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా వేయించుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. చూడండి, పోపంతా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ఇంగవను వేసుకోండి. అలాగే గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. ఈ పోపంతటిని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. పోపంతా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ పచ్చడిలో వేసుకుని కలుపుకోండి. ఈ పచ్చడి మనకు బయట ఉంటే ఒక నెల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6-7 నెలల వరకు నిల్వ ఉంటుంది. అంతేనండి, మనకి పండుమిరపకాయ టమోటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.